Praise the lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి ఈ పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము పన్నెండవ వాక్యాన్ని చదువుదాం. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము పన్నెండవ వాక్యాన్ని చదువుకుందాం. సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధికమగును. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ మరి రాయబడినటువంటి ఈ వాక్యాన్ని మనం గమనించినప్పుడు సంతోషించి ఆనందించాలట, పరలోకమందు మీ ఫలము అధికమగును అని ఇక్కడ మరి రాయబడటం మనం గమనిస్తూ ఉన్నాం. ఎప్పుడు సంతోషించాలి, ఎందుకు ఆనందించాలి అని మనం ఒకసారి పరిశీలించినప్పుడు నా దేవుని బిడ్డలారా, ఈ లోకంలో సంతోషకరమైనటువంటి మరి పరిస్థితులు ఎన్నో కనబడతాయి. సంతోషాన్ని ఇచ్చేవి కనబడతాయి, ఆనందాన్ని ఇచ్చేవి కనబడతాయి, అలాగనే దుఃఖాన్ని కలగజేసేవి కూడా కనబడుతూ ఉన్నాయి. కానీ ప్రభు అంటాడు, సంతోషించి ఆనందించండి, పరలోకమందు మీ ఫలము అధికమగును. దేని నిమిత్తము అనంటే ఆ పైన పదకొండవ వాక్యంలో రాయబడి ఉంది, నా నిమిత్తము జనులు మిమ్మును నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఎప్పుడు సంతోషించాలి అని అంటే పరిస్థితులన్నీ మరి చక్కగా ఉన్నప్పుడు కాదండి. నీ మీదకి ఏ నింద ఏ అవమానం రాకుండా ఆరోగ్యంలో కానీ ఆశీర్వాదంలో కానీ అన్ని విషయాలలో చక్కగా ఉన్నప్పుడు మనం సంతోషిస్తాం. కానీ ఇక్కడ ప్రభు అంటాడు, ఎప్పుడు సంతోషించాలి అంటే నా నిమిత్తం, అంటే ప్రభువు నిమిత్తం, నా దేవుని బిడ్డలారా స్వార్థ నిమిత్తం, యేసుక్రీస్తు నిమిత్తమట మనము ఇదిగో జనులు జనుల ద్వారా మనం నింది నిందించబడినప్పుడు, హింసించబడినప్పుడు, చూడండి మన మీద అబద్ధముగా చెడ్డ మాటలల్లా పలుకునప్పుడు మనము ధన్యులము అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. నా దేవుని బిడ్డలారా, ఇటు ధన్యతను ఎంతమంది కోరుకుంటున్నారు? అసలు దీనిలో ధన్యత ఉంది అనని మనం గ్రహిస్తున్నామా? మరి ధన్యత అంటే ఏమిటి? చక్కగా మిద్ది మీద మిద్దెలు కట్టుకొని, చక్కగా పది రూపాయలు దాచిపెట్టుకొని, ఇదిగో దేవుడు కార్లు, బంగ్లాలు, నగలు, డబ్బు అన్నీ ఇచ్చేస్తే అది ధన్యత అనుకుంటాం. కానీ ప్రభు నిమిత్తం నువ్వు హింసింపబడ్డావా? ప్రభు నిమిత్తం ఇదిగో నీవు నిందించబడ్డావా? ప్రభు నిమిత్తం ఇదిగో జనుల ఎదుట నీవు చెడ్డ మాటలు పలుకుతున్నప్పుడు నా దేవుని బిడ్డలారా నువ్వు మౌనముగా ఉన్నావా అని మనం గమనిస్తే ఈ అనుభవాలు ఏవి నాకు లేవండి, అసలు ఈ అనుభవాలే నాకు లేవు అని అని చెప్పుకొచ్చే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. కానీ ప్రభు అంటాడు, ఇదిగో మనం ఆ రీతిగా ఉన్నప్పుడు ఆ విషయంలో మనము సంతోషించి ఆనందించాలట. సంతోషించాలి. ఏంటి? జనులు చెడ్డ మాటలు నీ మీద పలుకుతున్నప్పుడు, అబద్ధాలు ఆడుతున్నప్పుడు, నిందించి హింసిస్తున్నప్పుడు మనం ఏం చేయాలంట? సంతోషించాలంట, ఆనందించాలంట. ఎందుకనంటే ఆ నిందలో, ఆ హింసలో, ఆ అబ ఆ అబద్ధములో ఇదిగో నీ మీద జనులు పలుకుతున్నటువంటి భయంకరమైనటువంటి ఆ యొక్క చెడ్డ మాటల్లో నా దేవుని బిడ్డలారా నీవు సంతోషించినప్పుడు, ఎదురాడకుండా మౌనంగా నిలబడినప్పుడు పరలోకమందు మనకు ప్రతిఫలము కలుగుతుందట. కనుక దేవుని నిమిత్తమై ఈలాగు జరగటానికి, ఈలాగు నడవటానికి, ఈలాగు మనం శ్రమ పొందటానికి నా దేవుని బిడ్డలారా పరలోకంలో మనకు ఫలం ఉందన్న సంగతి మనము మర్చిపోనే మర్చిపోకూడదు. ప్రార్థన చేద్దామండి. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృపగలిగిన దేవానికి వందనాలు. ఇదిగోనైనా ఈ యొక్క మాటలు నా ప్రభా మాకు తెలియపరిచినందుకు స్తోత్రాలు. నిజమే అయ్యా, నీ నిమిత్తము నా ప్రభ, నీ రాజ్యం నిమిత్తం, సువార్త నిమిత్తం నా ప్రభా అయ్యా మేము నా తండ్రి నిందించబడి హింసించబడటానికి నా తండ్రి ఇదిగోనైనా అయ్యా అటు మనసును మీరు మాకు దయచేయండి, ఓర్చుకునే మనసును దయచేయండి, సహించే మనసును మాకు దయచేయండి అయ్యా. అలా నిందించబడినప్పుడు నైనా మేము ధన్యులని సెలవిచ్చారు. ఆ విషయంలో మేము సంతోషించినప్పుడు అయ్యా పరలోకమందు మాకు ఫలము కలుగునని మీరు సెలవిచ్చారు. కనుక ఆ ఫలము కొరకు మేము లోబడటానికి సహాయం చేయమని యేసు నామాన్ని అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.